పాకిస్తాన్ ఆట కట్టిస్తాం, గతం నుంచి అది ఏమీ నేర్చుకోలేదు, దాయాది ఉగ్ర కుట్రలు అణిచివేస్తాం, ఆర్మీలో గొప్ప సంస్కరణ అగ్నిపథ్, యుద్ధ సన్నద్ధంగా పెరిగింది మోదీ. కార్గిల్ విజయ్ దివాస్కు 25 ఏళ్లు, ద్రాస్లో సైనికులతో గడిపినటువంటి ప్రధాని, ఆర్మీ మీద రుద్దినటువంటి స్కీమ్ అగ్నిపథ్, కార్గిల్ పైన రాజకీయాల Congress. ఎస్ కరెక్టే. కార్గిల్ పైన మీకేం సంబంధం అండి బీజేపీ పార్టీ వాళ్ళకి? నిన్న బీజేపీ వాళ్ళు పెద్ద ఎత్తున కార్గిల్ విజయ్ దివాస్కి పార్టిసిపేట్ చేసినటువంటి పరిస్థితి ఏంటి? బీజేపీకి ఏమైనా పేటెంట్ తీసుకుందా? కార్గిల్ సైనికులతోటి మీరు ఎందుకు ఆటలాడతారు? ఆర్మీ మీద అగ్నిపథ్ ఇవాళ మీకు 63 సీట్లు యూపీలో కానీ బీహార్లో కానీ హర్యానాలో కానీ ఇక్కడ మొత్తం సీట్లు బీజేపీకి తగ్గినాయి అంటే అది అగ్నిపథ్ స్కీమ్. దాని మీద మీరు పునరాలోచన చేసుకోవాలి. ఎక్కడ మా మిస్టేక్స్ అనేది తెలుసుకోకపోతే మరొక్కసారి మీరు తప్పులు చేసుకుంటా ముందుకు పోతా అంటే మీ బీజేపీ ఎప్పటికీ గెటాను కాదు. అగ్నిపథ్ అనేది బలవంతంగా రుద్దుతున్నారు ఇవాళ. క్లియర్గా అక్కడ ఆయా రాష్ట్రాల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంది ఆర్మీకి పోతున్నటువంటి వాళ్ళ దగ్గర. అక్కడ మీరు అగ్నిపథ్ని మీరు బలవంతంగా రుద్దుతున్నారు వాస్తవానికి కూడా. అందుకనే Congress పార్టీ క్లియర్గా చెప్తుంది ఆర్మీ మీద రుద్దినటువంటి అగ్నిపథ్ అని. ఇవాళ అగ్నిపథ్ ఏదో గొప్పగా చేసినామని చెప్పుకుంటున్నారు. వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా వాళ్ళు టెంపరీ బేస్ తోటి, ఆర్మీ అంటే ఒక జీల్ తోటి పోయి అక్కడ కష్టపడి దేశం కోసం ప్రాణాలు అర్పిస్తుంటారు. వాళ్ళ ప్రాణాల మీద కూడా మీకు విలువ లేకుండా అగ్నిపథ్ని తీసుకొచ్చి వాళ్ళ నిలువున నట్టేట ముంచుతున్నారు ఆర్మీని కూడా. మీరు మళ్ళీ ఆర్మీని మొత్తం స్ట్రెంగ్తన్ చేస్తున్నాం, అక్కడి నుంచి అది తీసుకొచ్చినాం, ఇంకోటి చేసినాం, మరొకటి చేసినాం, మాటలు గొప్పలు చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ప్రజల ప్రాణాలు, ఆర్మీలో పనిచేస్తున్నటువంటి ప్రాణాలకు విలువ లేకుండా మీరు చేస్తున్నటువంటి స్కీమే అగ్నిపథ్. గతంలో చాలాసార్లు మనం అగ్నిపథ్ గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ బీజేపీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి అగ్నిపథ్ స్కీమ్ని విత్డ్రా చేసుకోవాలి, లేదంటే దాంట్లో మార్పులు చేర్పులు చేయాలి. చనిపోయినటువంటి అమరవీరులకి అక్కడ చాలా అన్యాయం జరుగుతుంది అగ్నిపథ్లో. రీసెంట్ టైమ్స్లోనే అగ్నిపథ్కి సంబంధించిన వ్యవహారం రాహుల్ గాంధీ స్వయంగా చనిపోయినటువంటి కుటుంబాల దగ్గరికి వెళ్ళి మరీ బట్టబయలు చేసిండ్రు మీ అగ్నిపథ్. మీరు దాని మీద కూడా పార్లమెంట్లో తప్పులు తడకలు మాట్లాడుతూ ఉన్నారు. మీ రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రే మొత్తం అబద్ధాలు చెప్తా ఉన్నాడు పార్లమెంట్లో వేదికగాని. దాన్ని కూడా రాహుల్ గాంధీ ఎండగట్టిండు. అయినప్పటికీ కూడా మీరు కొద్దిగా కూడా సోయలేదు. మీకు అగ్నిపథ్ అనేది మీరు బలవంతంగా రుద్దుతున్నారు కేంద్రం అయితే.